వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇప్పటికే క్రిస్మస్ పండుగ అయిపోయింది. న్యూ ఇయర్ సందర్భంగా, సంక్రాంతి సందర్భంగా బంగారం వెండి ధరపై కొంతమంది ఫోకస్ పెట్టిన వారు ఉన్నారు. అయితే వీరికి బంగారం ధరలు రోజువారీగా ఎలా ఉన్నాయి ధరలు అనే ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ ద్వారా అందజేస్తున్నాం. ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవ్వండి. అయితే మరి ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే నిన్న కూడా భారీగానే పెరిగింది. మరి ఇప్పుడు కూడా భారీగా పెరిగిన బంగారం వెండి ధరలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగింది. వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ ఇలా బులియన్ మార్కెట్లో ఇవాళ వెండి ధరలు చూసినట్లయితే భారీగా పెరిగాయి. కేజీ వెండి రేటు 9,000 రూపాయలు పెరిగి 2,54,000 రూపాయలకైతే చేరింది. ఒక రకంగా తెల్ల బంగారం వంటి ధరలాగా అయిందన్నమాట వెండి ధర. ఇక అటు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 770 రూపాయలు పెరిగి 1,40,020 రూపాయలకైతే చేరింది. మరి చూసుకున్నట్లయితే కనుక 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 700 రూపాయలు పెరిగి 1,28,350 రూపాయలు అయితే పలుకుతుంది. చూసారు కదండి. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.